Hello friends, good morning. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ సెవెన్ అవుతుందండి. అయితే ఇదే ఈ బ్లౌజులన్నీ కూడా అమెరికాకి వెళ్తాయన్నమాట. అంటే మన కస్టమర్ ఫ్రెండ్ వచ్చి అప్పుడే ట్వంటీ డేస్ అవుతుంది. అయితే ఈ బ్లౌజులు ఒక ఫైవ్ డేస్ బ్యాక్ ఇచ్చారు. వెళ్ళిపోతున్నారు. మళ్ళీ మనం కొరియర్ చేయాలంటే చాలా చాలా డబ్బులు అవుతాయి, కొంచెం ఇవ్వగలుగుతావా టూ డేస్లో అంటే ఇస్తానని చెప్పాను. ఎందుకంటే మనకి ఇచ్చే ఫోర్ డేస్ అవుతుంది. సో ఇలాంటివి వచ్చేటప్పుడు మనం కొంచెం ఫాస్ట్గానే కుట్టుకోవాలండి. మన కస్టమర్లు మళ్ళీ మన దగ్గరికి రావాలి అంటే ఒక్కొక్కసారి ఇలాగా కొంచెం కష్టపడాలన్నమాట. అర్జెంట్ బ్లౌజులు ఒప్పుకోనంటే కుదరదు. సో ఇప్పుడైతే నేను నైట్ మొత్తం కూడా ఆరబెట్టేసుకున్నాను. ఆరబెట్టేసుకుని ఇదంతా కూడా అంటే లైనింగ్లు ఆరబెట్టేసుకుని రెండు బ్లౌజులు కట్ చేసి పెట్టుకున్నానండి. నైటే ఫోన్ చేశారు ఇవ్వగలుగుతావా అని, ఇస్తానని చెప్పాను అనమాట. ఇంకా మార్నింగ్ సెవెన్కి లేవగానే ఫ్రెష్ అప్ అయిపోయాను. ఎలాగో ఇంట్లో పిండి లేదు, పోనీ ఉప్మా చేద్దామంటే ఎవరు తినరు, ఇంకా బయట నుంచి తెప్పించేద్దామని చెప్పేసి ఇంకా సెవెన్కి లేచి కొంచెం నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మిషన్ ఎక్కేసానండి. ఇది వచ్చేసి మనకి ఫార్టీ సైజ్ బ్లౌజ్ అనమాట. చాలా తక్కువ బ్లౌజ్ పీస్ ఉంది. ఎలా వస్తే అలా కుట్టమని చాయిస్ మొత్తం కూడా మనకి ఇచ్చేశారు. సో అలాంటప్పుడు నేను ఏం చేస్తానంటే వీలుని బట్టి నేను ముందే చెప్పాను అనమాట, ఎలా వస్తే అలా కుడతాను, తక్కువ క్లాత్ ఉంది కదా అని చెప్పేసి. నేను ఏం చేశాను, హ్యాండ్స్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నాను. ప్రిన్సెస్ కట్ అనమాట ఫ్రంట్, బ్యాక్ వచ్చేసి మామూలుగా డీప్ నెక్. ఇలా చేయడం వల్ల మనకి ప్రిన్సెస్ కట్కి క్లాత్ అనేది అంటే షేప్ బెల్ట్స్ అవి ఏమి ఉండవు కదా, బ్యాక్ ఫ్రంట్ కూడా మనకి ప్లెయినే ఉంటుంది కాబట్టి మనకి తొందరగా అనేది అంటే తొందరగా అంటే కొంచెం తక్కువ క్లాత్తోనే అయిపోతుంది అనమాట. ఇంకా టైం కూడా కొంచెం సేవ్ అవుతుంది. సో అలా అని చెప్పేసి నేను మొత్తం కూడా ఫ్రంట్ ప్రిన్సెస్ కట్, బ్యాక్ వచ్చేసి మామూలుగా deep neck, different different neck అన్నమాట. ఈ నెక్ వచ్చేసి మామూలుగానే రౌండ్ నెక్కే ఉందండి. రౌండ్ నెక్ కూడా కాదు, జస్ట్ లైట్గా పాట్ నెక్ ఇచ్చాను. ఫస్ట్ హ్యాండ్స్ రెడీ చేస్తున్నాను చూడండి. మొత్తం నైటే గమ్ముతో జాయిన్ చేసేసుకున్నాను. అయితే ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చేలోపు ఇంకో బ్లౌజ్ కుట్టొచ్చు, కానీ ఇంకా మీకు వీడియో పోస్ట్ చేస్తే మీరు చూస్తూ ఉంటారు కదా. ఇంకా ఆరెంజ్ కలర్ బ్లౌజ్ కుట్టాలి. అది అయిపోయిన తర్వాత ఇంకో రెండు బ్లౌజులు కట్ చేయాలి. ఇంకా డ్రెస్ కూడా ఉంది, అది కూడా నేను ఫ్రైడేకి ఇవ్వాలండి. ఈరోజు వెనస్డే కదా, థర్స్డే ఫ్రైడే, ఫ్రైడే సాయంత్రం కల్లా ఇమ్మన్నారు. సో ప్రాబ్లం లేదు, మనకి అంత ప్రెషర్ లేదు. ఇంకా ఉన్నాయి బ్లౌజులు. సో ఇప్పుడు ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని నీట్గా చెక్ చేసుకోండి. సో అయిపోయింది ఇది కూడా. రెండోది కూడా అంతే, నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇంకా వంట పని అవన్నీ చూపిస్తూ ఉంటే చాలా వీడియోస్ పెండింగ్ ఉండిపోతున్నాయి. అన్ని వీడియోస్ వెళ్ళాలంటే ఖచ్చితంగా అన్నిట్లో పోస్ట్ చేయాల్సిందే. ఇంకా వంట అనేది ఇంకా మీరైనా చేసుకుంటారు కదా ఇంట్లో, ఇంకా చెప్పడానికి నా దగ్గర ఇంకేముంది. వ్లాగ్స్ ఛానల్ లాగే ఈ స్టిచ్చింగ్ కూడా వ్లాగ్స్ లాగే పెడుతున్నానండి. ఇంకొక విషయం మీతో షేర్ చేయాలి, అది నేను మినీ వీడియో రూపంలో చెప్తాను, ఇందులో చెప్పను. నేను ఒక ఫ్రెష్ అప్ అయిపోయి నేను మళ్ళీ పిల్లలు లేచారు, లేచి వాళ్ళకి టిఫిన్లు పెట్టేసి స్నానాలు చేయించిన తర్వాత నేను మీకు ఫేస్ టు ఫేస్ వీడియోలో చెప్తాను ఒకటి.
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూస్తూ ఉండండి నేను ఎలా కుడుతున్నాను ఏంటనేది. ప్రతి బ్లౌజు పెట్టాలంటే మనకి మెమొరీ కూడా సరిపోవట్లేదు అనమాట. అందుకనే ఎప్పటికప్పుడు ఇలాగా వీడియో రిలీజ్ చేసామనుకోండి, ఇంకా మీరు కూడా యూజ్ యూజ్ అవుతుంది కదా, అందుకని. అయితే నేను ఒక ఇన్స్టాగ్రామ్ క్రియేట్ చేశానని చెప్పాను కదా, Kumari A Housewife తోటి. అది పూర్తిగా కస్టమర్స్ కోసం అండి, మన సబ్స్క్రైబర్స్ కోసం కాదు. మీలో ఎవరైనా ఆన్లైన్ స్టిచ్చింగ్ అంటే కొరియర్ చేస్తామక్క, నాకు కొంచెం కుట్టండి అక్క, మా దగ్గర ప్రైజ్లు ఉన్నాయి అన్న వాళ్ళకి మాత్రమే అది. మీకు టైలరింగ్ డౌట్స్ మాత్రం పూర్తిగా కూడా మనకి కమెంట్స్లోనే అడగాలండి. సో నేను కూడా అంతగా ఇంట్రెస్ట్గా చెప్పను అనమాట, ఎందుకంటే అవి చెప్తే అర్థమవ్వవు కొన్ని కొన్ని. అయినా అది నేను ఛానల్ క్రియేట్ చేసింది మొత్తం కూడా, అంటే అది లింక్ పంపించాను కదా మీకు, ఇన్స్టాగ్రామ్ పేజ్ క్రియేట్ చేసింది కస్టమర్స్ కోసం. అంటే నేను ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేస్తాను అని చెప్పాను కదా ఫ్యూచర్లో ఎప్పుడైనా, సో దానికోసం అయితే నేను స్టార్ట్ చేస్తున్నాను. దాని గురించి నేను మినీ వ్లాగ్లో చెప్తాను. సో మీరు మాత్రం దాంట్లో స్టిచ్చింగ్ సంబంధించిన ఏం అడగకండి. మొత్తం కూడా మీరు కుట్టించుకోవాలనుకుంటే మీరు దాన్ని ఫాలో అయితే నేను ఫ్యూచర్లో వీడియో రూపంలో చెప్తాను. ఇలాగా. సో ఇది అయిపోయిందండి, చూసారు ఎంత బాగుందో. తర్వాత వచ్చేసి ఇంకొకటి, ఇంకోటి కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఇక్కడ ప్రిన్సెస్ కట్ కదా, చెప్పాను కదా ఎంత ఈజీగా ఉంటుందో ప్రిన్సెస్ కట్. ఇలా మొత్తం కూడా ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, చూసారా. ఇప్పుడు నేను ఓవర్లాక్ చేసుకొచ్చేసాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసేద్దాము. మొత్తం ఓవర్లాక్ అనమాట. షోల్డర్ దగ్గర అన్ని చోట కూడా ఓవర్లాక్ కావాలన్నారు. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ నేను హుక్స్ పట్టీ కోసం అయితే మూడు ఇంచులు ఒరిజినల్ క్లాత్ని తీసుకుంటున్నాను. అడుగు భాగంలో పెట్టేసుకుని ఇవన్నీ కూడా మన స్టిచ్చింగ్ ఛానల్ ఉంటాయండి. ఎందుకంటే ఇంకా చాలా ఉన్నాయన్నమాట మన దగ్గర వీడియోస్ అనేవి చా చాలా పెండింగ్ అయిపోయినాయి. ఇంకా వంటలు అవి చెప్పే బదులు ఈ ఒక స్టిచ్చింగ్ వీడియోకి వెళ్ళిపోతే నా మెమొరీ ముందు ఖాళీ అవుతుంది. సో ఈ ఛానల్ మొత్తం కూడా బిజినెస్ మీద రన్ అవుతుందండి. అంటే బిజినెస్ స్టార్ట్ చేద్దామని, ఇంకా ఆన్లైన్లో మీరు పంపిస్తూ ఉంటే నేను కుడతా ఉంటామని. అయితే ఇంకా స్లోగా స్టార్ట్ చేస్తాను. మీరు మాత్రం ఇన్స్టాగ్రామ్ Kumari A Housewife ఛానల్కి ఇన్స్టాగ్రామ్ ఉంది, సో దాన్ని మాత్రం మీరు ఫాలో అవ్వి రెడీగా ఉండండి. నేను వీడియోస్ రూపంలో చెప్తా ఉంటానన్నమాట.
ఎప్పుడు స్టార్ట్ చేస్తాను, ఎలా స్టార్ట్ చేస్తాను ఏంటనేది. సో నేను ఒక్కసారి స్టార్ట్ చేశానంటే నేను వెనక్కి వెళ్ళనండి. అందుకనే ఆలోచించుకుని స్టార్ట్ చేస్తానన్నమాట. నేను చేయగలనా, మీ అందరికీ కుట్టగలనా అని. సో దాన్ని బట్టి కొంచెం లేటు అటు ఇటు టైం పడుతుంది. సో నేను ఇప్పుడు కాజా పట్టి కూడా వేసేస్తున్నాను. ఉక్సు పట్టి అయిపోయింది, అది కాజా పట్టి అయిపోయింది. ఇప్పుడు ఉక్సు పట్టి ఒకటిన్నర ఇంచుతోటి అయితే ఇలాగా మనకి కాటన్ క్లాత్ తీసుకోవాలి. అయితే నేను కస్టమర్లు అంటే ఆన్లైన్ కస్టమర్లు బ్లౌజులు కుడతాను కదా, అవన్నీ కూడా స్టిచ్చింగ్ వీడియోలోకి వెళ్తాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయొచ్చు. ఇది వచ్చేసి ఉక్సు పట్టి అనమాట. ఇలాగా చూడండి, కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే ఇలాగ నీట్గా కట్ చేసి వచ్చే ప్రాబ్లం లేదు. ఇది ప్రిన్సెస్ కట్ కదా, నేను డాట్ కూడా ఇచ్చాను చూసారా, అంటే ఆ షేప్ అనేది బాగా నిలబడుతుంది. కొంతమంది ఫ్లాట్గా ఉంటుంది ప్రిన్సెస్ కట్ అంటున్నారు కదా, అందుకుని. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఇప్పుడు ఓవర్లాక్ చేసుకొచ్చేస్తానండి షోల్డర్ దగ్గర. ఇదంతా కూడా మనకి నెక్ అనమాట. నెక్ కోసం అయితే క్రాస్ కొన క్లాత్ని తీసుకుంటున్నాను. అవన్నీ కూడా జాయిన్ చేసేస్తున్నాను చూడండి, అన్నీ జాయిన్ చేసేసుకోవాలి ఇలా మొత్తం కూడా. చూడండి, చూసారా ఇలాగా. ఇలాగా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని ఇలాగే ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి.
సో ఇప్పుడు వచ్చేసి మీ చేతి వాళ్ళని బట్టి స్టార్ట్ చేసుకోవాలి. పైపింగ్లో ఇంకా మీరు పర్ఫెక్ట్ అయిపోతారండి నా మెథడ్లో కనుక మీరు కుట్టారంటే. సో ఇది వచ్చేసి మొత్తం కూడా మనకి ఫ్రంట్ స్టార్ నెక్ అనమాట. దగ్గర నుంచి చూపిస్తాను ఆగండి, ఫోల్డింగ్ చేసేటప్పుడు దగ్గర నుంచి చూపిస్తాను, మీకు ఈజీగా ఉంటుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా, ఇలా నీట్గా. తర్వాత వచ్చేసి పన్నెండవ నెంబర్ థ్రెడ్ థ్రెడ్ తీసేసుకుని ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే అంతే. ఇలాగా చూసారు కదా, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా మొత్తం కూడా దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. ఇదంతా కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. ఇదంతా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలా మొత్తం కూడా. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. రఫ్ ఇచ్చేసేయండి. చూసారు ఎంత బాగా వచ్చిందో. రెండో సైడ్ మీరు కావాలనుకుంటే హెమ్మింగ్ చేసేసుకోవచ్చు. నేను హెమ్మింగే చేయించేస్తాను. అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ రెడీ చేసి పెట్టుకున్నాను. షోల్డర్ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి.
తింటున్నా మరి పోయిందా?
షోల్డర్స్ కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు జాయిన్ చేసేసుకుందాం హ్యాండ్స్ని, ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు. సో ఇది అయిపోయేసరికి నాకు దగ్గర దగ్గర ఎయిట్ వరకు అయ్యిందండి. ఎందుకంటే నేను ఎంత ఫాస్ట్గా ఏం కుట్టను, నేను కొంచెంసేపు లెగుస్తాను, మరీ పర్మనెంట్గా అక్కడే కూర్చుంటే నడుము నొప్పి వస్తుంది అనమాట. చాలామంది అడుగుతున్నారు, అక్క నీకు ఒక్క బ్లౌజ్కి ఎంత టైంలో పెట్ పడుతుంది అని. అది మన హెల్త్ని బట్టి ఉంటుందండి. ఇప్పుడు మీరు కొంచెం బ్యాక్ పెయిన్ లేదు, మంచిగా స్ట్రాంగ్గా ఉన్నారనుకుంటే ఈజీగా మీరు ఫార్టీ మినిట్స్లో కుట్టేయచ్చు, నేను చెప్పిన టిప్స్తో కనుక కుట్టారనుకుంటే. నేను మరీ అంత స్ట్రాంగ్ కాదండి, ఎందుకంటే నేను ఆల్రెడీ ఒక ఎయిట్ ఇయర్స్ బయట జాబ్ చేశాను కదా, సిస్టమ్ ఓరియంటెడ్. దా అక్కడ సిస్టమ్ దగ్గర కూర్చుని కూర్చుని నడుము కూడా లాగుతుంది. పైగా నాకేమో ఇద్దరు పిల్లలు కూడా సి సెక్షన్ మాట. ఇంకా ఎలా ఉంటుందో చెప్పండి, మన ఆడవాళ్ళకి సి సెక్షన్ అయితే బాగా నడుము నొప్పి వస్తుంది కదా. అందుకని చెప్పేసి నేను బ్లౌజ్ అయ్యేంత వరకు కూర్చోను, రెండుసార్లు లెగుస్తానమాట. సగం అయ్యేసరికి ఒకసారి, మిగతా సగం అయ్యేసరికి ఇంకొకసారి, అలాగ. దానివల్ల నేను టైం చూసుకోను. కానీ నేను ఈ టిప్స్తో అంత ఫాస్ట్గా కుడుతున్నానంటే పర్లేదు. అలాంటిది మీరు లేవకుండా కుట్టారంటే మాత్రం ఖచ్చితంగా thirty five forty minutes, maximum forty minutes అయిపోతుందండి బ్లౌజ్ అనేది. ఇంత తక్కువ టైంలో ఇవన్నీ నేను మేనేజ్ చేయగలుగుతున్నానంటే టిప్స్ వల్లే, ఇంకేమీ లేదు. సో నాకైతే టైం పడుతుంది, నేను ఎందుకంటే కంటిన్యూగా కూర్చోను అనమాట, లెగిస్తూ ఉంటాను నడుము నొప్పని అందుకుని. సో ఇప్పుడు వచ్చేసి నేను హ్యాండ్స్ కూడా అయిపోయింది, దాన్ని ఓవర్లాక్ చేశాను. ఇప్పుడు నడుము దగ్గర పట్టీ అతుకుతున్నాను. ఈ పట్టీ కూడా మనకి కూర ఉన్న క్లాత్ని తీసేసుకున్నాను అనమాట. మన స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళకి బాగా తెలుస్తుంది. సో ఇక్కడ కూడా అంతే, ఇలాగ రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేయండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కూడా అంతే, డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ మళ్ళీ ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి.
ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాం. నడుము లూజ్ ఒకసారి చెక్ చేసుకుని దేనికి దానికి సపరేట్గా చెక్ చేసుకుని ఇలాగా చూసుకోండి కరెక్ట్గా. ఇలా నీట్గా పెట్టేసుకోండి. చూడండి, ఇలా పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి సైడ్ జాయిన్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా బ్యాక్ పార్ట్ నుంచి హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు ఇవన్నీ చెక్ చేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ నాకు నైన్ ఇంచెస్ ఉందండి నేను తీసుకున్న ఆది బ్లౌజు. ఇది మాత్రం ఫైవ్ అండ్ హాఫ్ ఉంది కదా, ఫైవ్ అండ్ హాఫ్ వరకు ఎంత వచ్చింది చూసుకుని అక్కడ లూజు మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఇంకా మనం బాడీ మిషన్తో పని లేదు, బాడీ మెజర్మెంట్ తోటి తీసుకోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా ఇక్కడ నుంచి తీసుకుని సరిపోతుంది. నాకు ఏడు పావు వచ్చింది, అలా తీసుకోవాలండి. ఇదేమో తొమ్మిదిన్నర ఇక్కడ, అంతే. నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. తర్వాత వచ్చేసి నడుము దగ్గర కూడా మనం మార్కింగ్ వేసేసుకున్నాం కదా, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ చూడండి, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్, అలా మొత్తానికి మూడు స్టిచ్చెస్ వేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు సైడ్కి ఇంకొక స్టిచ్. ఇప్పుడు ఎగస్తున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా రఫ్ ఇచ్చేసి ఇక నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి, ఇలాగా రఫ్ ఇచ్చేయాలి. తర్వాత ఇంకొక స్టిచ్, ఎగస్ట్రున్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇక నీట్గా కట్ చేసుకుని ఓవర్లాక్ చేసుకుంటే మనకి ఇంకా బ్లౌజ్ అనేది రెడీ అయిపోయిందండి. సో ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. వెనకాల థ్రెడ్స్ పెట్టమన్నారు, పెడతాను. చూడండి ఎంత బాగా వచ్చేస్తుందో. ఇలాగా ఇలా మొత్తం కూడా చూసారా, వెనకాల వచ్చేసి పాట్ నెక్ టైప్ అనమాట. సో ఇది అయిపోగానే వెనకాల థ్రెడ్స్ పెట్టాలి కదా, దానికోసం నేను ఏం చేశానంటే మిగిలిన క్లాత్ని క్రాస్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకోటి ఇంత మిగిలింది క్లాత్, దీనంతా కూడా ఇలాగా క్రాస్గా కట్ చేసుకుంటే ఒక మూడు పీసెస్ చేసుకుంటే మనకి వెనకాల థ్రెడ్స్ వచ్చేస్తాయి.
ఇవి రెండే పీసులు ఉన్నాయి. ఇంకా నా దగ్గర ఉన్న పీసులతోనే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకా క్రాస్ ఉన్నదే తీసుకోవాలి. ఇవి రెండు, ఇది మూడు. ఇంకా పొడవు సరిపోదు, దీని కూడా అంతే. ఇవి వచ్చేసి హ్యాంగింగ్స్ కుట్టు కుట్టుకోవచ్చు. సో ఇప్పుడైతే క్రాస్ ఉన్నది కూడా సేమ్ పైపింగ్కి ఎలాగైతే జాయిన్ చేస్తామో అలా జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇంకా నీట్గా రఫ్ ఇచ్చేసేయాలి. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసుకుని కరెక్ట్గా పాదం ఇంచంత, ఇంకా తక్కువ పెట్టుకున్నా పర్లేదు, మనకి సన్నగా రావాలి కదా. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు మనకి లూప్ టర్నర్ ఉంది కదా, దాంతో తీసేయటమే, సన్నగా వస్తుంది. ఇలా పెట్టేసుకుని లోపలికి ఇక్కడ హుక్కి జాయిన్ చేసుకుని లాగేయటమే. ఇక్కడ నీట్గా కట్ చేసుకోండి. ఇలా లాక్కుంటూ వచ్చేయటమే. సన్నగా ఉంది కదా, లాగడానికి కొంచెం ఇబ్బంది అయినా వచ్చేస్తుంది ఈజీగానే. ఇలా లాగు లాగుతూ రావాలన్నమాట. అయిపోయిందండి. ఇంక ఇక్కడి నుంచి ఇలాగా తీసేస్తే ఈజీ అయిపోతుంది. ఇంకా బయటకు వచ్చేంతసేపే, తర్వాత మనకి ఈజీగా తీసేసుకోవచ్చు మొత్తం కూడా. జాయింట్లు ఉన్న చోటే కొంచెం లాగడానికి ఇబ్బంది అవుతుంది. చూడండి, ఇలాగ లాక్కుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఇక్కడ జాయింట్ వచ్చింది, ఇలాగ స్లోగా వచ్చేసినట్టుంది, మొత్తం వచ్చేసినట్టే. అందుకని జాయింట్లు ఎక్కువ పడకుండా చూసుకోవాలన్నమాట. జాయింట్లు ఎక్కువ పడినాయి అంటే ఇంకో లాగేటప్పుడు ఇబ్బంది పడాలి.
ఇలా సన్నగా వస్తుంది, బాగా సన్నగా వస్తుంది. చూడండి, కట్ చేసేయండి. ఇప్పుడు మనకి షోల్డర్ దగ్గర నుంచి ఒక మూడు ఇంచులు వరకు మార్కింగ్ వేసుకుంటే కరెక్ట్గా వస్తుంది అనమాట థ్రెడ్స్ అనేవి. ఇవి మన దగ్గర హ్యాంగింగ్స్ కూడా పెట్టేసుకోవాలి. ఇలాగా రఫ్ ఇచ్చేసుకుని బాగా రఫ్ ఇవ్వండి, మూడు నాలుగు రఫ్లు ఇస్తే గట్టిగా ఉంటుంది. రెండో సైడ్ కూడా అంతే, రెండో సైడ్ కూడా రఫ్ ఇచ్చేయాలి ఇలాగా. ఇక్కడ కట్ చేసేయండి. తర్వాత థ్రెడ్స్ పెట్టుకుని మీకు పొడుగు సరిపోతుందో చెక్ చేసుకుని, మరీ ఎక్కువైతే కట్ చేసేసుకోవచ్చు. నాకైతే సరిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇవి థ్రెడ్స్ పెట్టేసుకోవాలి. థ్రెడ్స్ పెట్టేసుకున్నాం కదా, ఇది వచ్చేసి హ్యాంగింగ్స్. మీరు సింపుల్గా పెట్టుకోవాలంటే సింపుల్గా, లేదంటే కొంచెం హెవీగా పెట్టుకోవాలన్నా హెవీగా పెట్టుకోవచ్చు. ఇలాగ రౌండ్గా కట్ చేసుకుని పెట్టుకోవచ్చు. ఇలా నీట్గా రౌండ్గా చేసేసుకుని కొంచెం ఉంచేసుకుని ఓపెన్ మళ్ళీ తిప్పేసుకోవాలన్నమాట. తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం ఓపెన్ చేసుకుని ఉంచేసుకోండి. చూడండి, ఇది క్లోజ్ చేసేస్తాను. థ్రెడ్ కూడా అక్కడే పెట్టేసి తిప్పేస్తాను. ఇంకా కొంచెం పొడుగ్గా వస్తాయి. ఇక్కడ ఇలా పెట్టేసుకుని అంతే. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా నీట్గా నీట్గా రౌండ్గా కట్ చేసేయండి. ఇప్పుడు స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని అంతే. చూసారా ఎంత ఫాస్ట్గా ఎంత నీట్గా రెడీ అయిపోయిందో. ఇది అయిపోగానే ఇంకా నేను వంట పనిలోకి వెళ్ళిపోయానండి. ఒక బా పెద్ద బాబు లేచాడు, చిన్నోడు ఇంకా లెగలేదు. ఇది వచ్చేసి మునగాకు మాట, తెలిసిన వాళ్ళు ఇచ్చారు. దాంతో పప్పు చేద్దామని చెప్పేసి ఇంకా రెడీ అవుతున్నాను. ఇది అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకి ఇంకొక చిన్నోడు లేచిన తర్వాత వాళ్ళకి స్నానాలు చేయించేసి ఈ ఆరెంజ్ కలర్ కుట్టేస్తాను. ఆ తర్వాత ఇంకొక రెండు బ్లౌజులు ఉన్నాయి వాళ్ళకి ఇవ్వాల్సినవి, ఆ రెండు కుట్టేసి అవి కూడా కటింగ్ స్టిచ్చింగ్. ఇది ఆల్రెడీ కటింగ్ వీడియో అనేది షూట్ చేశానండి. స్టిచ్చింగ్కి ఎక్కువ వీడియో అనేది రన్ అవుతుంది కదా, థర్టీ ఫోర్ మినిట్స్ అలాగా, ఫార్టీ మినిట్స్ అట్లాగా. సో దానివల్ల ఏంటంటే మెమరీ ఫుల్ అయిపోతుంది అనమాట. కొంచెం ముందుకు తోసేసామనుకోండి, నా ఫోన్ కాల్ అయితే ఇంకొక రెండు వీడియోస్ అనేది అప్లోడ్ చేసుకోవచ్చు. సో నేనైతే చెప్తున్నాను కదండి, ఫస్ట్ నుంచి మీతో చెప్తుంది ఒకటే, నేను ఆన్లైన్లో సెట్ అవుదామని నేను అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా మీతో బిజినెస్ స్టార్ట్ చేసామంటే ఇంకా మీ బ్లౌజులు కుట్టడం, మీ డ్రెస్సులు కుట్టడము, ఇంకా ఆ వీడియోస్ పోస్ట్ చేయడం అదేనమాట. అందుకనే నేను ప్లాన్గానే నిన్న ఫేస్ చూపిస్తూ వీడియో అనేది ఎందుకు పోస్ట్ చేశానంటే, ఇంకా ఫ్యూచర్లో ఇంకా మన నా ఫేస్ కూడా మీరు చూడాలి కదా, మన బిజినెస్ రన్ అవ్వాలంటే, మీతో నేను బిజినెస్ చేయాలంటే నా ఫేస్ కూడా మీరు కనిపించాలి కదా. అందుకని చెప్పేసి ఫేస్ తోటి అయితే స్టార్ట్ చేశాను నిన్న ఒక వీడియో. సో ఇప్పటి నుంచి ఆ చిన్న చిన్న వీడియోస్ అన్నీ కూడా ఫేస్ చూపించే మాట్లాడతాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే చెప్తానండి, నెక్స్ట్ ఒక వీడియో పోస్ట్ చేస్తాను, దాంట్లో చెప్తాను ప్లానింగ్ ఎలా స్టార్ట్ చేస్తున్నాను ఆన్లైన్ బిజినెస్ అవన్నీ కూడాని. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన స్టిచ్చింగ్ ఛానల్ ఫాలో అవ్వండి, వ్లాగ్స్ ఛానల్ ఫాలో అవ్వండి, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్.